హాయ్ అన్న, ఈరోజు అయితే ముందు సైడ్ అయితే డిజైన్ వర్క్ అయితే చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఇది కూడా మన పనే. ఇంకా సిమెంట్ అయితే మొత్తం అయితే కలిపేసినాము, పైనే కలుపుకుంటున్నాము. ఇది ఆల్రెడీ డిజైన్ అయితే పెట్టేసినాము. కొద్దిగా డిజైన్ కొరవలు అయితే ఉన్నాయి, ఆ డిజైన్ కొరవలు అయితే పెడతాము, చూపిస్తాను చూడండి. కింద కూడా ఆల్రెడీ పట్టాలు అవన్నీ అయితే వేసినాము. ఇంకా మా వాడైతే సిమెంట్ అయితే కలుపుతున్నాడు అనమాట, చంద్ర. చూపిస్తాను చూడండి. ఆల్రెడీ డిజైన్ అయితే పెట్టాను కదా బిల్డింగ్కి, ఆ బిల్డింగ్ డిజైన్ కూడా చూపిస్తాను, ఎంత పెట్టినాము, ఇంకా ఏమేమి పెట్టాలా అని అయితే పూర్తిగా అయితే చూపిస్తాను చూడండి. ఇదే అన్న మొత్తం కూడా అయిపోయింది వర్క్ అయితే. ఇంకా కొద్ది కొద్దిగా అయితే కొరవలు అయితే ఉన్నాయన్నమాట. డిజైన్ వచ్చేసి అక్కడ లాస్ట్ వచ్చేసి లాజ్ బిల్ అతికిచ్చేసినాము, లైన్స్ కొట్టేసేసినాము. ఇది కూడా లాజ్ బిల్లే. ఇక్కడైతే మళ్ళా పిన్నీలు అయితే పెట్టేసినాము చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పట్టలు పరిచాం కదా, ఈ బార్డర్ కింద వచ్చేసి అయితే మళ్ళీ ఒక ఇంచు పట్ట అయితే కొట్టాలి ఆ మధ్యలో బార్డర్ పైన అనమాట. ఇగో కింద కూడా మొత్తం పట్టలు అయితే పరిచేసినాము. ఇగో చూడొచ్చు మీరు మొత్తం కూడా వెలివేషను. ఇంకా ఎల్షేప్ కొరవ ఉంది, చూపిస్తాను చూడండి. ఈ సైడ్ అయితే లాస్ట్ బిల్ అయితే కొరవ అయితే ఉంది. ఆ కొరవ అయితే చేసేసి ఇంకా ఏమైనా డిజైన్ ఉంటే కంప్లీట్గా ఈరోజు చేసేసుకోవాలి. ఇంక ఈరోజు డిజైన్కి అయిపోయే విధంగా అయితే వర్క్ అయితే చేయాలన్నమాట. చూశారు కదన్నా, సార్ అయితే ఎక్కినాను. ఇప్పుడు మనం పని ఎక్కడ బార్డర్ ఎక్కడ పెట్టాలో చూపిస్తాను చూడండి. కింద అన్నమాట. ఇంగో ఇది మెస్ మోట్ ఉంది కదా, ఇక్కడైతే బార్డర్ పెట్టాలన్నమాట మనము. ఇంకా అది పెండింగ్ ఉంది, ఆ బార్డర్ అయితే పెట్టేయాలి. తర్వాత లాజ్ బిల్లు యువతలు చేయాలి. ఇప్పుడు లాజ్ బిల్ల చూపిస్తాను చూడండి. అదిగో ఇదే అన్నమాట అన్న. ఈ లాజ్ బిల్ అయితే రఫ్ అయితే చేయాలి.
మనం అది ప్లాస్టింగ్ గుర్తులేదా? ప్లాస్టింగ్ గుర్తులు ఒకటే లేదా?
ఇదంతా కూడా మీకు ముందుకు వచ్చింది అంతా కూడా నేను చూపించాను కదా, ముందుకు వచ్చింది ఇదంతా కూడా ఇట్లా ఇటుక అతికిచ్చే మేము చేసిందనమాట.
అదే
ఇప్పుడు ఈ లాజ్ బిల్ల రఫ్ అయితే చేసేయాలి.
బావు కాదు, వాళ్ళ భార్య చెల్లెల్ని చేసుకునేది.
చేసేసి ఇంకా మళ్ళీ దీని కిందనే ఇది ఉంది కదా, దీనికి మళ్ళీ బార్డర్ అయితే పెట్టేయాలన్నమాట. ఈరోజు వచ్చేసి మన వర్క్ అయితే ఇదే అన్నమాట.
గోవిందన్న భార్య ఉందా కదా, సొంతం చెల్లెల్నే పెళ్లి
చూపిస్తాను చూడండి. మా వాళ్ళు అయితే ఇంకా పైన సిమెంట్ అయితే అది ఇది కలుపుతున్నారు.
మరి. అంటే గోవిందన్న వాళ్ళ వైఫ్ భార్యనే, భార్య చెల్లెల్ని, మరదల్ని.
కలిపేసి ఇది పెట్టేస్తాము. పెట్టేసి ఇంకా వెనక సైడ్ అయితే రఫ్ అయితే చేయాలి. ఇది మళ్ళీ బార్డర్ డిజైన్ అంతా పెట్టినాక మళ్ళీ ఒక వీడియో అయితే తీస్తానన్న ఉంటా.
ఈ గోవిందన్న వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, తమ్ముడు కదా ఆమె.
ఇదే అన్న మనమైతే ఇప్పుడు రఫ్ అయితే చేసేదన్నమాట. పెద్ద ఇటుక అన్నమాట ఇది. ఇది అంతా రఫ్ అయితే కొట్టాలి. తర్వాత దీనికి బార్డర్ అయితే పెట్టాలి. ఇక ఇలా చుట్టు అయితే ఉందన్నమాట. ఇదైతే అయిపోయింది పైది, ఈ కింద బార్డర్ అయితే చుట్టు ఉంది. ఇదిగో మొత్తం కూడా పట్టాలు అయితే పరిచేసిన అన్న, వీళ్ళ ఇంటి పైన ఏం పడకూడదని అరుస్తారు లేకపోతే. ప్లాస్టింగ్ అయితే కొట్టేసామన్న దిమ్మికి. ఇప్పుడైతే పైప్ అయితే లాగాలన్నమాట. చూడండి ఇదిగో,
పై చూపి వర్షం వస్తున్నా ఎట్లా అనుకున్నారని చెప్పు.
ఇంకా వానొస్తే లోపల చేస్తాము. ఇదే అన్న
కానీ కానీ పని చేసి
హాఫ్ ఇంచు బార్డర్ అయితే మొత్తం అయితే పెట్టేసామన్న. ఎల్ షేప్ కూడా అయిపోయింది చూడండి. ఇదిగో ఎల్ షేప్ కింద మూట కూడా పెట్టేశాము, లాస్ట్ చివరి వరకు కూడా పెట్టేశాము. ఇట్లే పైన కూడా డిజైన్ అయితే పెడుతున్నాము, పెట్టేసాము. ఆడ రౌండ్గా ఒక ఇంచు పట్టీలు రెండు క్రాస్గా పెట్టాం కదా, అది ఈరోజే పెట్టిన అన్నమాట. అలాగే పైన కూడా నామం అయితే పెట్టాం కదా వెంకటేశ్వర స్వామి మాదిరి, అది కూడా ఇప్పుడే పెట్టాము. ఇంకా కొద్దిగా డిజైన్ ఉంటే మా మేస్త్రి అయితే పైన అయితే ట్రబ్ వేసుకొని మళ్ళా పెడుతున్నాడు చూడండి. ఇదిగో ఇంకా డిజైన్ అయితే కంప్లీట్గా అయితే అయిపోతుంది అన్నమాట. చూశారు కదన్న, కింద అయితే డిజైన్ వర్క్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది. ఇంకా వెనక సైడ్ అయితే పిట్టగోడకి ప్లాస్టింగ్ చేయడానికి అయితే పైకి అయితే వచ్చినాం అనమాట. అదిగో నా వెనక సైడ్ కనపడేదే ప్లాస్టింగ్ అయితే చేయాలి. మేము సింగిల్ కోటింగ్ అని చేయమన్నమాట, రఫ్ అయితే చేసేస్తాము. రఫ్ చేసి మళ్ళీ దానిపైన డబుల్ కోటింగ్ అయితే చేస్తాము. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మళ్ళా కింద అయితే మెస్కి అయితే చేస్తామన్నమాట రఫ్. ఇంకా ఈ రోజుతో ముందు సైడ్ అయితే కంప్లీట్గా డిజైన్ వర్క్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా ఇంకంతా వెనక సైడ్ పని వర్క్ అయితే ఉంటుంది. కింద పడిన సిమెంట్ కూడా అప్పుడే అంతా మోసుకొచ్చుకున్నాము. అదిగో అంతా వేసేసినాము. ఇంకా మా వాడు కలిపేది ఒకటి లేటు కలుపుతున్నాడు చూడండి.
పాల పాలు కొట్ట దానికి.
ఇంకా వాడు కలిపేస్తే ఇంకా కొట్టేయడమే రఫ్. మళ్ళా రఫ్ కొట్టిన తర్వాత వీడియో అయితే చూపిస్తాను. నా వెనక సైడ్ కనపడే పిట్ట నేను చేసేదన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం సిమెంట్ పాలు అయితే కొట్టేసినామన్న. ఇంకా సిమెంట్ అయితే రఫ్ చేసేయడమే. ఇదంతా కూడా మొన్న మిగిలింది అయితే కొట్టేసి వెళ్ళిపోయాము. ఇంక ఈరోజు వెనక సైడ్ స్టార్ట్ కదా, నీట్గా అయితే చేసేయాలి. సిమెంట్ కూడా ఇగో కలిపించుకుంటున్నాను. ఇగో ఏమంటే కొద్దిగా నల్లగా అయింది సిమెంటు, ఇసుకేసుకుంటే బాగుంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. మా వాడైతే ఇంకా ఇట్లే అంటున్నాడు. ఇగో కాంపౌండ్ మొత్తం అయిపోయింది వెనక సైడ్ అన్న, ఇగో చూడవచ్చు మీరు. మొత్తం చేసినాం. మళ్ళీ పైన ఇది ఇది అయితే చేసినాం అన్నమాట. పైన టైర్ కేస్ రూమ్ పైన ఇది, ఇగో టైర్ కేస్ రూమ్ పైన ఇది అయితే చేసేసినాను. కంప్లీట్ ఇంకా ఇంకా కంప్లీట్గా అయితే అయిపోయింది అనమాట. చూడండి సిమెంట్ అయితే ఎత్తున్నాడు మా వాడు. ఇప్పుడైతే వెనక సైడు ప్లాస్టింగ్ అయితే చేయాలన్నమాట మెస్సుకి. దానికి కొయ్యలు అయితే వీళ్ళు కింద నుంచి బిల్డింగ్ కట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కొయ్యలు కొంచెం దూరం అయితే పెట్టినారు అనమాట బిల్డింగ్ వెనక సైడు. అక్కడి నుంచి కొయ్యలు అయితే తెచ్చుకునేకైతే పోతున్నాను, చూపిస్తాను చూడండి. పల్లెటూరు వాతావరణం వాతావరణం అనమాట. చూడండి ఎట్లుందో, ఏమైనా ఉందా? నా వెనక సైడ్ మీకు కొయ్యలు కనపడుతున్నాయా? అవేమన్నమాట. మనం బిల్డింగ్ పైకి మోసుకోవాలి ఇప్పుడు. ఇగో ఆ బిల్డింగ్ కాడికి మోసుకోవాలి కొయ్యలు. ఏం చేస్తాం, తప్పదు ఇంకా మోయాల. ఉంటా ఈ కొయ్యలు అంతా వేసి సార వేసినాక మళ్ళీ వీడియో పెడతా. కొయ్యలు అయితే మోసుకొచ్చినా కింద సారు కూడా వేసిన పరుపు చూడండి, అదిగో నా వెనక సైడ్ కనపడేది అనమాట. అది కింద కిందే కట్టుకున్న పరుపు. ఈ పైన అయితే హైట్ ఎక్కువ అవుతుందని ఇంకా సిమెంట్ కూడా కింద మోపించుకున్నా, పైదంతా కూడా కింద మోపించుకున్నా. ఇంక వెనక సైడ్ రఫ్ అయితే చేయాలా. ఆ వెనక సైడ్ రఫ్ చేసేది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో అదే అన్నమాట వెనక సైడ్ రఫ్. మెస్ వచ్చేసి మెస్ చేస్తున్నాము. మామూలుగా అంటే రూమ్ చేయాలి, టైర్ కేస్ రూము. వాళ్ళు సెంటరింగ్ అయితే కొట్టినారు బిల్డింగ్ వాళ్ళు, వాళ్ళు పైన ఇంకా సీలింగ్ అయితే చేయలేదన్నమాట. అందుకని ఇంకా ఆ రూమ్ విడిచిపెట్టేసి ఇంకా మెస్కి అయితే వచ్చినాం అన్నమాట. మెస్ అయితే చేస్తున్నాము. టైం వచ్చేసి ఆల్రెడీ ఐదు అయింది. ఇంకా సిమెంట్ ఉంది కదా, అయిన వరకు అయితే మెస్ అయితే పూత అయితే లాగేస్తాను. ఇంకా రేపు మళ్ళా ఏది చేస్తాం తెలియదు. రేపు ఈ పని కట్టి నేను వస్తానో రానో కూడా తెలియదు అన్నమాట. వేరే పని కట్టి పోవచ్చు. ఈరోజు వర్క్ అయితే ఇదన్నమాట. మొత్తం మళ్ళా వీడియో పెడతాను సాయంత్రం కడుక్కునేటప్పుడు. మళ్ళా మళ్ళీ అయితే మా మేస్త్రి మళ్ళీ డిజైన్ అయితే పెడుతున్నాడు. ఇది క్రాష్ చందమామలు అంట, అంతా కొట్టేసి మళ్ళీ ఈడైతే పెడుతున్నాడు. నేను లోపల ప్లాస్టింగ్ చేస్తున్నా కదా, కొట్టేటప్పుడు తీయలేకపోతున్నా. తిప్పుతున్నాడు ఆల్రెడీ పైన అయితే పెట్టేసినాడు. ఆ పైన అనమాట. సారం అయితే అడ్డం ఉంది, పరుపు కనపడదు. ఇది అయిపోయినాక మళ్ళీ వీడియో తీసి అయితే పెడతాను, చూసురు. తిప్పేస్తున్నాడు చందమామలు.
చూడండి, కంప్లీట్ కంప్లీట్ అయిపోయిందన్న. ఇదిగో కంప్లీట్ అయిపోయింది. గ్రూసుల్లో ఉండే సిమెంట్ అయితే గీక్తున్నాడు అనమాట మా మేస్త్రి. కంప్లీట్ అయిపోయింది. నాది కూడా మెస్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా ఇది వాళ్ళు చెప్పలేదు, ఎక్స్ట్రా ఈ నాకు నచ్చి అయితే పెడుతున్నాడు అనమాట. ఇది వాళ్ళు చెప్పింది అయితే లేదు, బాగుంటుంది లుక్ అని ఇదైతే పెట్టేసినాడు అనమాట ఈ లైన్స్లో.